పేరు మౌనిక. ఇక్కడ మా ఫ్రెండ్స్ చెప్పడం వల్ల నాకు ఇక్కడ జాబ్ మేళా జరుగుతుందని తెలిసింది రాజమండ్రిలో మంజీరా హాల్లో. అండ్ నేను పార్టిసిపేట్ చేశాను చాలా జాబ్స్లో, చాలా జాబ్ రోల్స్ చేశాను. నాకు హెచ్ఆర్ సొల్యూషన్స్లో జాబ్ అనేది ఇచ్చారు. మా ఫ్రెండ్స్ ద్వారా తెలిసింది. నేను ప్యాకేజ్ 15,000 వచ్చింది.
ఎంత ప్యాకేజ్?
అకామిడేషన్, ఫుడ్, రూమ్ మొత్తం అన్ని వాళ్ళే. 15,000 వచ్చింది పర్ మంత్. నేను చాలా హ్యాపీ, మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
భరత్ గారికి ఏం చెప్తారు? ఈ జాబ్ మేళా పెట్టారు, మీ జాబ్ వచ్చింది కదా, మీరు ఏమన్నా ఏం చెప్పాలనుకుంటే భరత్ గారికి ఏం చెప్తారు?
Thanks చెప్తాను ఫస్ట్ అయితే, ఎందుకంటే జాబ్ లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. చాలా మందికి హౌస్ వైఫ్స్ కూడా ఇది ఉపయోగపడుతుంది కాబట్టి పెట్టడం వల్ల బెనిఫిట్సే ఉన్నాయి. Thank you.
నా పేరు సాయి కిరణ్. నేను మా ఫ్రెండ్ ద్వారా తెలుసుకున్నాను జాబ్ మేళా జరుగుతుందని వచ్చాను. నేను 70+ కంపెనీస్ జాబ్స్ ఇక్కడ జరుగుతున్నాయి. నేను అటెంప్ట్ చేశాను. నాకు 2 కంపెనీస్లో జాబ్స్ వచ్చినాయి. Thank you so much to Margani Bharath.
A కంపెనీలో Job వచ్చింది?
Just డీల్లో కంపెనీ వచ్చింది.
జస్ట్ డీల్లో. ఎంత salary?
Yeah, 2.5 lakhs.
2.5. Okay. ఇక్కడ రాజమండ్రిలో భరత్ గారు పెట్టిన జాబ్ మేళా వల్ల జాబ్ వచ్చింది కదా, మీకు సంతోషంగా హ్యాపీగా ఫీల్ అయ్యి ఈ టైంలో ఏం చెప్పాలంటే ఏం చెప్తారు భరత్ గారికి?
Thanks to Margani Bharath.
Okay.
Thank you.
Job వచ్చింది మీకు?
రెండు రెండు వచ్చినాయి సార్.
రెండు.
రెండిట్లో సెలెక్ట్ అయ్యాను సార్.
ఏమేం కంపెనీస్?
ఒకటి జస్ట్ డైల్, ఒకటి పేటిఎం సార్.
ఎంత ప్యాకేజీ?
ఒకటి 2.4 సార్, ఇంకొకటి 2.3 సార్.
ఓకే.
చాలా హ్యాపీగా ఉంది సార్.
ఒక జాబ్ కోసం వస్తే రెండు వస్తాయి మీకు.
అవును సార్, చాలా thank you sir. ఈ అవకాశం వచ్చిందంటే సార్ వాళ్ళు వచ్చింది సార్, భరత్ గారు సార్ వాళ్ళు వచ్చింది సార్. చాలా హ్యాపీగా ఉంది సార్.
హ్యాపీగా ఉంది.
సార్.
ఈ ఇంతకు ముందుకి ఎక్కడ జాబ్ మేళాలు ఈ రీసెంట్ టైంలో ఎప్పుడైనా జరిగినాయి ఇక్కడ?
రీసెంట్గా నేను ఇదే ఫస్ట్ టైం అటెండ్ అయ్యాను సార్. నేను ఫస్ట్లో కూడా ఫస్ట్ టైం సెలెక్ట్ అయ్యాను సార్. చాలా చాలా సంతోషంగా ఉంది సార్, చాలా హ్యాపీగా ఉంది సార్.
జాబ్ మేళా పెట్టారు, ఎవరు పెట్టారు అనుకుంటున్నారు? ఎవరి వల్ల మీకు ఉద్యోగం వచ్చింది అనుకుంటున్నారు?
సార్ వాళ్ళు సార్, భరత్ సార్ వాళ్ళు సార్, భరత్ గారు సార్ వాళ్ళు సార్.
మీరు ఏం చెప్తారు?
సార్ చాలా thanks చెప్తాను సార్. చాలా ఒక ఆపర్చునిటీ కల్పించారు సార్. ఈ రోజుల్లో జాబ్ రావడమే చాలా కష్టంగా ఉన్న ఈ రోజుల్లో ఇలాంటి జాబ్ జరగడం వల్ల అలాంటి ఒక అన్ఎంప్లాయ్ కూడా ఒక మంచి అవకాశం వచ్చిందని చాలా సంతోషపడుతున్నాను సార్.
ఒక మాట ఏం చెప్తారు భరత్ గారికి మీరు?
చాలా ఒక మాట చెప్పాలంటే సార్ చాలా గ్రేట్ సార్. చాలా చాలా మా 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 లైఫ్లో అయితే చాలా సంతోషం అనిపిస్తుంది సార్. సంక్రాంతి ముందే మాకు ఒక పండగకి వాతావరణం వచ్చింది సార్. సార్కి చాలా thanks చెప్పుకున్నాను సార్.
మీరు ఇప్పుడు ఒక జాబ్ కోసం వస్తే రెండు వస్తున్నాయి కదా, మీ ఫ్యామిలీ ఎలా ఫీల్ అవుతారంటారు?
ఎస్ సార్, చాలా హ్యాపీ సార్, చాలా హ్యాపీ ఫీల్ అవుతారు సార్. చాలా నేనే చాలా చాలా మార్నింగ్ నుంచి సంతోషంగా ఉన్నాను సార్. చాలా హ్యాపీగా ఉంది సార్. Okay sir.
నా పేరు అహ్మద్ ఉలిబాబు అండి. నేను ఇక్కడ పేటిఎం కంపెనీ జాబ్కి వచ్చానండి. భరత్ జాబ్ మేళా పెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. జాబ్ వచ్చినందుకు నాకు భరత్ గారికి thanks చెప్తున్నాను.